యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదైత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం చక్రామద ఆసనాసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిష్యత.
ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్థానోదిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దిక్యై సర్వమేవ దేవాప్నోతి సర్వం జయతి.
తత్కరే పూర్వబల్హున్యాం తులసి
తులసీ కారణోద్భవాన్ పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ.
என்னையடைந்த குணங்கும் விளையாடு புழுதியங்கொண்டு தின்னின வெவ்விரா உன்னை தேர்த்து கிடக்கனொட்ட புலி பழங்கொண்டும் எத்தனை போதும் நன்னலறிய பிரானே நாரண.
வெண்ணையடைந்த குணங்கள் வெண்ணெய் பொறிப்பணம் கொண்டு இங்கெத்தனை போதுமிருந்த நன்னலறிய பிரானே நாரண நீராடவாராய்.
என்னையடைந்த குணங்கும் விளையாடு புழுதியங்கொண்ட தின்னின வெவ்விரா உன்னை தேர்த்து கிடக்கனொட்ட
గోదా కాళీయ మర్దన కళ్యాణ
வெண்ணெய் பொறிப்பணம் கொண்டு இங்கெத்தனை போதுமிருந்த நன்னலறிய
విశేష అభిషేకాలు
நன்னலறிய
பிரானே நாரணா நீராடவாராய்.
బీరే కేశవ అన్నదమ్ముల ఇంట్లో
அடியாரை கூவி முலையத்தி பல்லாண்டு கூறுமைத்து உன்னாலம் செய்ய.
నాలుగు ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు.
ఈ బుజ్జెట్టి వేణుగోపాలాయ విశ్వ సంరక్షణాయ చాణూరమర్దనాయ శాంతమంగళం. గోవర్ధనోద్ధరాయ గోపికా మనోహర దేవకీ నందనాయ దివ్యమంగళం. పూతనా ప్రాణహరాయ పురుహూతవందిత పాతక వినాశన పరమమంగళం. కంస సంహారణాయ కామిత బలప్రద హంసగమన స్తోత్ర అమిత మంగళం. విజయ సంరక్షణాయ వేదాంత వేద్య సుజన భక్త పాలన సుముఖ మంగళం. మంగళం శుభ విగ్రహాయ మౌని మానసోల్లస మంగళిదాస పోషణ శ్రీశ మంగళం. వేణుగోపాలాయ విశ్వ సంరక్షణ చాణూరమర్దన శాంతమంగళం. ఈ మాట అనండి, అనండి. ఇక్కడ దూరం నుంచి అట్ట అట్ట. గోవిందా.
రమణ గోవింద కళ్యాణవాస గోవింద శ్రీనివాస. అన్ని మాసాల కంటే జ్యేష్ఠ మాసం విశేషమైన మాసము అంటారు. పరమశివునికి నిత్యము అభిషేకం, మహావిష్ణువుకి జ్యేష్ఠ మాసంలో చేసేటువంటి అభిషేకం శ్రేయోదాయకమైనది అని ఆగమశాస్త్రం చెప్తోంది. మీరు వినే ఉంటారు. శ్రీరంగం, కాంచీపురం, తిరుమల, తిరుమాలిరం సోలై, తిరుక్కన్నపురం ఇలాంటి దివ్య దేశాలు ఉన్నాయి. ఎన్ని దివ్య దేశాలు? మీరు ఆగండి, వాళ్ళే చెప్తారు. మీరు ఎన్ని దివ్య దేశాలు సేవించారు? పది. శ్రీరంగం వెళ్ళారా? మీరు వెళ్ళారా పెద్దాయన? తిరుమల వెళ్ళుంటారు. కంచి వెళ్ళారా? బంగారు బల్లి అందుకు అనుకున్నారా? తర్వాత కుంభకోణం చూసారా? ఇలా భారతదేశంలో నూట ఆరు ఉన్నాయి క్షేత్రాలు. నూట ఆరు వైష్ణవ క్షేత్రాలు. అదే శైవ క్షేత్రాలు ఎన్ని? అష్టాదశ పీఠాలు, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు. అవి సేవించారా? మీరేం మాట్లాడరు, మీరెన్ని సేవించారు? అన్ని పోయారా? కనుక ఇలా విష్ణువుకి సంబంధించినవి నూట ఆరు ఉన్నాయి. అందులో నేపాల్, నేపాల్లో ఒకటి ఉంది. నేపాల్లో శివాలయం కూడా ఉంది. ఏమిటది? పశుపతినాథ్ ఆలయం. నాలుగు ద్వారాలు ఉంటాయి శివాలయానికి అక్కడ విశేషం. పశుపతినాథ్ మందిరం అంటే అక్కడ నేపాల్లో పెద్ద గొప్ప క్షేత్రం అన్నమాట. ఇలా నూట ఆరు దివ్య క్షేత్రాలు విష్ణు ఆలయంలో ఈ జ్యేష్ఠ మాసంలో స్వామికి అభిషేకం చేస్తారు. తిరుమలలో అయితే మూడు రోజులు చేస్తారు.
కాంచీపురంలో ఇరవై రోజులు చేస్తారు, శ్రీరంగంలో ఇరవై ఒక్క రోజు చేస్తారు. రోజు అభిషేకం అంటే జ్యేష్ఠ మాసంలో అభిషేకం చేస్తే చాలా పుణ్యం, చాలా పుణ్యం జ్యేష్ఠ మాసం. మేము నిన్న స నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దేవుణ్ణి అలంకారం చేసుకునే వచ్చేస్తాం. కానీ నిన్న స్వామి ఒప్పుకోలే. అంటే మాకు పదకొండు దాకా మా పూజలు సరిపోయాయి. మళ్ళీ స్వామికి అభిషేకం చేసుకుని బయలుదేరి రావాలంటే లేట్ అవుతుందని సరే ఇక్కడ ఉదయం చేద్దాంలే అనుకున్నాం. ఉదయం సమయం చాలా మనకి. కానీ స్వామికి ఒంటరిగా చేసుకోవడం ఇష్టం లేదు, జనంలో చేసుకోవాలనుకున్నాడు జ్యేష్ఠాభిషేకం. అందుకని సాయంత్రం ఈవేళ మనకి సమయం ఇచ్చాడు స్వామి. పురాణాలు ఏం చెప్తున్నాయి అంటే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విశేషం చెప్తున్నాయి. మీ అందరికీ కార్తీక మాస ప్రాధాన్యత తెలుసు. కార్తీక మాసం ఏమిటి విశేషం?
దీపాలు.
దీపం. పౌర్ణమే కాదమ్మా, మొత్తం కార్తీక మాసం బారున దీపాలే కదా. డైలీ పగలంతా ఉపవాసాలు, రాత్రికి భోజనాలు కదా. ఇది కార్తీక మాసం. ధనుర్మాసానికి ఒక విశేషం ఉంది. ఏమిటి విశేషం?
గోదాదేవి.
గోదాదేవి ఏమిటి? తెల్లవారుజామున స్నానం చేయుట అంతే. ధనుర్మాసము అంటే స్నానము తెల్లవారిపాటికి చేసేయాలి. రోజువారీ చేసుకునేటువంటి పూజని సూర్యోదయానికి ముందుగా చేయాలి, అది నియమం. గోదాదేవికి సంబంధించిన పూజ చేయండి, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజ చేయండి, లేదు శివుడికి సంబంధించిన పూజ చేయండి. ఏది చేసినా ఆ మాసం ఏమిటి అంటే ప్రాతకాలపు స్నానము, అది లెక్క. అయ్యా నేను స్నానం చేస్తా పూజ చేయనండి, అయ్యా పొద్దున్నే కూర్చొని టీవీ చూసుకుంటా, ఆ స్నానం చేసి చూసుకో, తప్పులేదు, ధనుర్మాసం చేసిన పుణ్యం వస్తుంది. అంటే ఆ కాలానికే అది అన్నమాట. ధనుర్మాస కాలానికి ఏమిటి అంటే ప్రాతకాలంలో స్నానం చేయుట, అది ఒక నియమం. స్నాన వ్రతము అని పేరు దానికి, స్నాన నియమము. ఇలా ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశేషం ఉంటుంది. ఈ జ్యేష్ఠ మాసానికి విశేషం ఏమిటి అంటే విష్ణుదేవునికి అభిషేకం చేయుట అంతే. అది పొద్దునైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేయొచ్చు కదా. ఒక్కొక్క క్షేత్రంలో ధ్యానం చేస్తారు. తిరుమలలో పొద్దునుంచి షెడ్యూల్ ఖాళీ ఉండదు. మలయప్ప స్వామికి మధ్యాహ్నం మూడు గంటలకు పెడతారు అక్కడ. ఎప్పుడైనా చేయి, ఎప్పుడు చేస్తే ఏముంది. కనుక ఇప్పుడు మనకి గోదా కా ఇప్పుడు ఏ ఏ దేవుడికి అభిషేకం చేశాం మనం? ఏం పెరుమాళ్?
గోదాకాళి.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏ ఏ దేవుళ్ళో తెలియలేదా? విగ్రహాలు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, తెలియలే. నూట యాభై సంవత్సరాల నుంచి ఆరాధన దేవుళ్ళు, ఇవాళ చిన్న దేవుళ్ళు కాదు. అప్పటి నుంచి ఎన్ని యజ్ఞాలు ఎన్ని యజ్ఞాలు, మాట్లాడితే యజ్ఞమే, మాట్లాడితే యజ్ఞమే. నేను బ్రహ్మచారిగా ఉండేటప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ దీక్షలో ఉన్నాను. నేను నా దగ్గర పదివేల రూపాయలు ఉంటే యజ్ఞం పెట్టేవాడు. ఆ రోజుల్లో అంటే నలభై ఏళ్ల క్రితం యజ్ఞం అంటే లక్ష రూపాయలు అయ్యేవి. ఈవేళ యజ్ఞం అంటే కనీసం ఐదారు లక్షలు అవుతాయి ఈవేళ కదా. మీకు తెలుసు, మీకు అనుభవం ఉంది కదా. అయితే ఆ రోజుల్లో పదివేలు ఉంటే యజ్ఞం ఉంది. ఇలాంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు, స్వామి నీ దగ్గర పదివేలు ఉంటే నా ప్రాణం తెస్తున్నావు నువ్వు అనేవాడు. ఏమయ్యా నువ్వు పదివేలతో అయితే స్వామి, నువ్వు జనం రావాలంటావు, వచ్చిన వాళ్ళందరూ భోజనాలు అంటావు, నువ్వు అవి అంటావు ఇవి అంటావు, పదివేలతో అయితే అవన్నీ నా తెలియదు షాపు గారు, ఇదిగో నా దగ్గర పదివేలు ఉన్నాయి నీకు ఇస్తున్నా అని ఆయన ఇచ్చేవాడిని. పాపం ఆయన ఆ పదివేలు జేబులో పెట్టుకుని కాగితాలు కొట్టించి రసీదు పుస్తకాలు కొట్టించి ఊరంతా తిరిగి యజ్ఞం అంతా చేసి మళ్ళీ నా పదివేలు నాకు ఇచ్చేవాడు. నీ సొమ్ము.